చాలామంది ఇండస్ట్రీలో తమకు నచ్చిన హీరోయిన్తో నటించాలి అని అనుకుంటూ ఉంటారు. అందుకే ఎప్పటికైనా నటించకపోతామా అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అలా టాలీవుడ్లో కొంతమంది హీరోలు తమ అభిమానించే హీరోయిన్ సీనియర్ అయినా జూనియర్ అయినా పర్వాలేదని రెమ్యునరేషన్తో కూడా సంబంధం లేకుండా నటించడానికి సిద్ధమైపోయారు. ఇంతకీ ఆ హీరోలు ఎవరు, వారి అభిమానించిన హీరోయిన్స్ ఎవరు అనే విషయాలను తెలుసుకుందాం. naveen polishetty కి అనుష్క శెట్టి అంటే చాలా అభిమానం. అందుకే ఆమెతో నటించడానికి ఎంతగానో ఆశపడ్డాడు. చివరికి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి ద్వారా ఆ అవకాశం వచ్చింది. దాంతో కథ కూడా వినకుండా, రెమ్యునరేషన్ కూడా అడగకుండా అనుష్కతో మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో నటించడానికి ఒప్పుకున్నాడట నవీన్. అలాగే జయలలిత తన సినిమాలో నటించకపోతుందా అని శోభన్ బాబు చాలా ఎదురు చూశారు. దాదాపు 10 ఏళ్ల పాటు నిరీక్షించిన తర్వాత ఆయనకు ఆ అవకాశం దక్కింది. నటించిన ఒక్క సినిమాతోనే వారిద్దరూ ఎంతగానో దగ్గరయ్యారు. చివరికి పెళ్లి వరకు కూడా వెళ్లారు. ఇక సమంత అంటే విజయ్ దేవరకొండ పడి చచ్చిపోతాడు. ఆమెతో నటించాలని ఎంతగానో ఆశపడ్డాడు. అందుకే అవకాశం వచ్చిన ప్రతిసారి నో చెప్పకుండా సమంతతో నటిస్తున్నాడు. మహానటి సినిమాతో పాటు ఖుషి సినిమాలో ఈ జంట ఎంతగానో అద్భుతంగా నటించారు. కొంచెం వెనక్కి వెళ్తే శ్రీదేవికి అభిమానులు టాలీవుడ్ హీరోలు చాలామంది ఉన్నారు. నాగార్జున, వెంకటేష్ హీరోలు శ్రీదేవితో నటించారు. వీరు ఎంతగానో అభిమానించే హీరోయిన్ తమ పక్కన నటించడంతో ఫుల్ ఖుషి అయ్యారు కూడా. ఇలా అభిమానించే హీరోయిన్స్తో నటించేందుకు సీనియర్స్ అయినా పర్వాలేదని శ్రీదేవి, అనుష్క, సమంతలతో జూనియర్స్ అయిన వెంకటేష్, నాగార్జున, విజయ్ దేవరకొండ, naveen polishetty నటించారు.